ఎంత ధనవంతుడైనా, పేదవాడైనా, దరిద్రుడైనా, చిన్నోడైనా, పెద్దోడైనా, ఎంతటి వాడైనా ఈ భూమిని విడిచి ఏదో ఒక రోజు వెళ్ళిపోవాలండి. వెళ్ళిపోవాలంటే వెళ్ళేది ఏంటంటే ఈ శరీరాన్ని ఇక్కడ విడిచిపెట్టి ఆత్మ అనేది వెళ్ళిపోవాలి. దాన్ని వెళ్ళిపోవడము అంటాం. ఎవరైనా చనిపోతే మనం అక్కడికి వెళ్ళి ఏమని ఏడుస్తుంటామండి? చచ్చిపోయావా, వెళ్ళిపోయావా? భర్త అయితే ఏమండి నన్ను వదిలేసి వెళ్ళిపోయావా అంటారు. పిల్లలైతే నాన్న నన్ను వదిలేసి వెళ్ళిపోయావా అంటారు. అదే భార్య చనిపోతే అయ్యో నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అంటారు. వెళ్ళిపోయింది ఎవరు అంటే ఆత్మ అండి. నీలోన ఆత్మ అనేది విభజింపబడిపోయింది. ఇప్పుడు మనిషి అనగా ఆత్మ శరీరం కలయికే ఆ మనిషి. మనిషి ఎవరంటే శరీరము ఆత్మ కలయికే మనిషి. ఈ శరీరంలో నుండి ఆత్మ అనేది విడిపోయింది, దాన్నే వెళ్ళిపోయింది అంటారు. మరి ఎక్కడికి వెళ్ళిపోయారు అనేది మనం ఈ లోకానికి తెలియదండి. చాలామంది ఏమంటారంటే ఎక్కడికి వెళ్ళిపోతారండి, తర్వాత ఎవరు చూసి వచ్చారు, గాలిలో గాలి ధూళిలో ధూళి కలిసిపోతుంటుంది, ఎవరు ఎక్కడికి వెళ్ళి ఏం చూసి వచ్చాము, ఏమవుతుంది ఎవరు తెలుసు అని అంటారు కొంతమంది. కొంతమంది ఏమంటారంటే ఎక్కువ పాపం చేసిన వారికి నరకం అండి, పుణ్యం చేసే వారికి మరొక జన్మలో మరొక జన్మ ఎత్తుతారండి, ఈగగా పందిగా కుక్కగా పుడతారండి. అక్కడ భూమి మీద చేసిన పాప పుణ్యాల ఫలితము కర్మ అనేది మనము అనుభవిస్తామండి. తప్పకుండా మనం చేసిన పాపానికి కర్మ అనుభవించాలి. ఆ కర్మ అనేది అక్కడ చచ్చిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ తీర్పు జరుగుతుంది. అంతేగాని మరి పాపములు ఇక్కడే మనము పాపము నుండి విడిపించుకోవడానికి అవకాశం లేదు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత తీర్పు జరుగుతుంది. ఏమండి, ఈ భూమి మీద ఏమంటారంటే ఎవరైనా పాపం చేశారంటే ఇదిగో వీడు పాపం చేసేటి కర్మఫలం అంటాం. ఏమండి, వీడు ఎక్కువ పాపం చేశాడు కాబట్టి ఇదిగో ఇలా అనుభవిస్తున్నాడు అంటాం. అంటే పాపం అనేది చేసేవారు కర్మ అనుభవించాలి, ఇది ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. చేసిన పాపానికి కర్మ అనుభవించాలి. అయితే ఆ పాపము మోసి మన కర్మలు అన్నిటికీ అనుభవించడానికి మరి నేటికి 2025 సంవత్సరాల కిందట ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారండి. ప్రియమైన వారలారా, మనం చేసే పాపాలకి కర్మ అనుభవించాలా? ఆ కర్మ అనేది యేసుక్రీస్తు మీద వేసుకున్నాడు. మనకు రావాల్సిన శిక్షను, మనకి చేసిన పాపాలకి శిక్ష అనంతకాలము శాశ్వతకాలము పడవలసిన ఆ శిక్ష ఇదిగో యేసుక్రీస్తు వారి భుజాల మీద వేసుకున్నారు. ఆయన శరీరాన్ని మరి గాయాలుగా ఆయన మళ్ళీ అనేక మరి అమూల్యమైన రక్తాన్ని మన కోసం కార్చాడు. ఎందుకంటే భూమి మీద చేసిన ప్రతి పాపానికి కర్మ అనుభవించాడు ఆయన. ఆయన ఎందుకు అనుభవిస్తాడండి? మనమే కదా అనుభవించాలని కాదండి. ఎందుకంటే ఏ తండ్రి తన కుమారుని చంపుకోవడానికి ఇష్టపడరు కదా, అలాగే తండ్రి అయిన దేవుడు కూడా తన కుమారులందరూ నా దగ్గరికి రావాలని తన కోరిక, అనేక పిల్లలు ఉండాలని ఆయన కోరిక అది. అందుకు తన కుమారుడు యేసుక్రీస్తు వారు పంపించి మన పాపము నిమిత్తం మనం అనుభవించిన కర్మకి ఆ యేసుక్రీస్తు వారు అనుభవించారండి కర్మ. శిలువలో కొట్టబడ్డాడు, మేకులకు కాలుకు మేకులు కొట్టబడ్డాయి, చేతులు మేకులు కొట్టబడ్డాయి, తలకు ముళ్ళు కిరీటం కొట్టబడ్డాయి, శరీరం అంతా నాగలతో దున్నట్టుగా చీల్చబడింది. అంటే మనం చేసిన పాపాలన్నిటికీ యావత్తు కర్మ అనేది ఎవరు అనుభవించారంటే ఇదిగో యేసుక్రీస్తు వారు. ఇప్పుడు మన కర్మ అనేది ఉంటుందా? యేసుక్రీస్తుని అంగీకరించి రక్షణలోకి మనం వచ్చిన తర్వాత మన కర్మ అనుభవించక్కర్లేదండి. పాపాలు కడగబడ్డాయి కదా, ఆ కర్మ అనుభవించాడు కదా. ఇప్పుడు మన దేవుడు ఉండే లోకానికి వెళ్తాం. అదే స్వర్గం అంటాము, పరలోకం అంటాం. ప్రియమైన వారు గమనించండి, కర్మఫలం అంటే ఏంటంటే చేసిన పాపానికి అనుభవించాలంటాం. చేసిన పాపానికి యేసుక్రీస్తు ఆల్రెడీ అనుభవించేశాడు. అది సత్యాన్ని అనేది తెలుసుకోండి. చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత తీర్పు జరుగుతుంది. అక్కడే మనకేదో పాప పుణ్యాల ఫలితము, అక్కడే ఆ దేవుడు మరి పుణ్యం చేసే వాళ్ళకి ఇంకో జన్మలో, పాపం చేసే వారి నరకంలో తోసేస్తారు. అంతవరకు ఎదురు చూడక భూమి మీద మనము దాన్ని నివారణ చేసుకోవాలి, తెలుసుకోవాలి, గ్రహించాలి. అప్పుడే శాశ్వత కాలం దేవుడి దగ్గర మనము వెళ్ళి ఆనందంగా సంతోషంగా ఉంటాం.